హాయ్! నమస్తే. Oka chinna maata. తినడానికే చేదు, తింటే ఎంతో ఆరోగ్యం. అసలు కాకరకాయ అంటేనే పారిపోయే జనాలకి మీరు ఇలా ఆరోగ్యం గురించి చెప్తే తింటారా? తినేటట్టు చెయ్యాలి. అందుకే రోగాల్ని దరిచేయనీయకుండా చెడు కొలెస్ట్రాల్ని తగ్గించి, జీర్ణ వ్యవస్థను మెరుగుపరిచి, అలాగే బరువు తగ్గడానికే కాకుండా ముఖ్యంగా షుగర్ పేషెంట్స్కి రక్తంలో చక్కెర స్థాయిని తగ్గించే ఈ కాకరకాయని ఎలాగైనా తినిపించాల్సిందే. ఆరోగ్యం కోసం ఇలాంటివి తినను అని పారిపోయే వాళ్ళకి ఇలా తినిపించి చూడండి. కాకరకాయ, ఇది కాకరకాయేనా అని అడుగుతారు. అంత టేస్టీగా ఉండే ఈ కాకరకాయని మనము కారం పెట్టి చేద్దాం. దీనికోసం ముందుగా కాకరకాయల్ని పొట్ట చీల్చి లోపల ఉన్న గింజలన్నీ తీసి బయట పడేద్దాం. ఆ పొట్ట చీల్చిన కాకరకాయల అన్నింటినీ కూడా కొంచెం నీళ్లు, ఉప్పు, పసుపు, అలాగే ఒక 2 స్పూన్ల పెరుగు వేసి ఆ పెరుగులో వీటిని ఈ నీళ్ళల్లో చక్కగా ఉడకబెడదాం. దీనివలన ఏమవుతుందంటే కాకరకాయలో ఉన్న చేదంతా పోతుంది. చాలామంది మజ్జిగలో ఉడకబెడుతూ ఉంటారు. సేమ్ ఇది మజ్జిగ ప్రాసెస్సే, కాకపోతే కొంచెం పసుపు, లైట్గా ఉప్పు వేసామనుకోండి, ఆ చేదు మొత్తం పోతుంది. ఇలాగ మనము పూర్తిగా ఎక్కువ మజ్జిగలో కాకుండా ఎక్కువ నీళ్లు, ఒక్క 2 స్పూన్ల పెరుగు వేస్తే చక్కగా కాకరకాయలో చేదు పోవడంతో పాటు ఆ పెరుగు మచ్చలు మచ్చల కింద కాకరకాయకి పట్టేయదన్నమాట. అందుచేత ఇలాగ మనం లైట్గా కొంచెం పల్చగా ఉడకబెట్టుకోవడమే. ఇలా ఉడకబెట్టేటప్పుడు జస్ట్ ఒక 2 పొంగులు రాగానే ఎక్కువ వాటర్ ఉంది ఈ పెరుగులో అని అనుకుంటే స్ట్రెయిన్ చేసేయచ్చు. లేదు తక్కువగానే ఉన్నాయి పర్వాలేదు అని అనుకుంటే చక్కగా అలాగా ఉన్న నీళ్ళతోని గట్టిగా తీసేసి మనకి కాకరకాయలని చక్కగా ఆరబెట్టినట్టుగా ఒక 10 నిమిషాలు బయట పెట్టామనుకోండి, డ్రై అయిపోతాయి. వాటిని చక్కగా మనము దీనికోసం మనం నెక్స్ట్ ప్రాసెస్కి వెళ్ళిపోవచ్చు అన్నమాట. ఇలా ఆరబెట్టేసి బయట పెట్టేసుకుని మిగిలిన వాటి ప్రాసెస్ కోసం ఒక బాండీ పెట్టుకుని అందులో కొంచెం ఆయిల్, మరీ ఎక్కువ ఏం అవసరం లేదు, జస్ట్ పోపులు వేయించుకోవడానికి ఎంత వేసుకుంటాం అంత ఆయిల్ వేసుకుని దాంట్లో ఒక గుప్పెడు పల్లీలు, అవే వేరుశనగలు, అలాగే కొంచెం శనగపప్పు. శనగపప్పును కూడా పల్లీల్లో సగం వేసుకోండి అంతే. నేను అరకిలో కాకరకాయలకి సరిపడా చూపిస్తున్నాను. మీకు కావాలంటే ఈ పౌడర్ని ఎక్కువగా చేసుకుని ఉంచుకున్నా కూడా పర్వాలేదు. దీన్ని కొంచెం జీలకర్ర యాడ్ చేసుకుని సిమ్లో పెట్టుకుని వేయించుకోండి. చక్కగా పల్లీలు శనగపప్పు దోరగా వేగాలి. ఈ వేగాక మనము దీంట్లో కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏమేమి వేసుకుంటామో చూడండి. ఈ వేగేటప్పుడే సిమ్లో వేగించుకుంటూ ఉన్నప్పుడే మనము కొంచెం ఎండుమిరపకాయలు వేసుకోండి. ఎండుమిరపకాయలు వేసాము అంటే ఇంకా అవి వేగిపోయినాయి అని అర్థం అన్నమాట. ఆ టైంలోనే మీరు వెల్లుల్లి గుళ్ళు ఉంటాయి కదండి, అవి కూడా వేసేయండి. అంటే స్టవ్ బంద్ చేసాక ఈ వెల్లుల్లి గుళ్ళు, అలాగే ఓ గుప్పెడు కరివేపాకు కూడా వేసేసారనుకోండి, స్టవ్ బంద్ చేసేయండి. అంతే, కరివేపాకు ఆ వేడికి చక్కగా మగ్గిపోతుంది. ఆ మగ్గిపోయిన కరివేపాకుని వెల్లుల్లి గుళ్ళతో ఈ పొడినంతా చల్లారిన తర్వాత మనం మిక్సీ పెట్టేసుకోవడమే. దీంట్లో మిక్సీ పెట్టేటప్పుడు మనకి తగినంత ఉప్పు యాడ్ చేసుకోండి. అంతే, ఉప్పు యాడ్ చేసుకుని ఈ పౌడర్ని మనం రెడీ చేసుకున్నట్లయితే ఈ ఉడకబెట్టి పెట్టుకున్న కాకరకాయల్లో ఈ పౌడర్ని మనము చక్కగా కలిపి గుజ్జులా లోపల పెట్టేసుకోవచ్చు. ఇప్పుడు ఈ పౌడర్ని మనం కొంచెం కోరుగా, అంటే కొంచెం బరకగా చేసుకున్నామనుకోండి, ఆ పౌడర్ మనం తినేటప్పుడు లేదంటే మనం కాకరకాయ కొరికి తినేటప్పుడు చక్కగా పప్పులు పప్పుల కింద తగులుతుందన్నమాట. మరీ మెత్త పౌడర్ అయితే మీ ఇష్టం అది. ఇలా పప్పులు పప్పులుగా తగలటం ఇష్టం పర్వాలేదు అనుకున్న వాళ్ళు చిన్నగా కోరుగా కొంచెం ఇదిగా పొడి చేసుకుని పెట్టుకోండి. ఆ పొడి ఎక్కువ చేసి పెట్టుకున్న దోశలు వేసుకున్నప్పుడు కూడా దోశల పైన వేసుకోవచ్చు అన్నమాట. చాలా టేస్టీగా ఉంటుంది. ఈ పొడిని చక్కగా ఆ పొట్టలో నొక్కి నొక్కి కూరేయటమే. అలా కూరినప్పుడు మనకి మనం తినే ఫ్రై ఎట్లా ఉంటుంది, ముక్కని కొరికినప్పుడు మనకి ఆ పొడి కూడా తగలాలన్నమాట. అందుచేత అలా చేసుకున్నట్లయితే టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. మీరందరూ కూడా ఇలా ట్రై చేయాలనుకున్నప్పుడు ఈ ఫ్రైని చక్కగా కావాలంటే చాలామంది దీన్ని ఏం చేస్తారంటే దారంతో చుడుతూ ఉంటారు. నాకైతే అవసరం లేదండి. ఇవి చిన్న చిన్నగా పొట్టి పొట్టి కాకరకాయలు. అదే కొంతమంది చాలా పొడవుగా ఉండే కాకరకాయలను చేసుకుంటారు. వాటికైతే దారంతో చుట్టాలి, ఎందుకంటే విడిపోతాయి. ఇలా చిన్న చిన్న కాకరకాయలు కాబట్టి చక్కగా నూనె బాండీలో నూనె వేసేసుకుని, కొంచెం ఎక్కువ నూనె పడుతుంది, శుభ్రంగా సర్దేసి వాటిని చేత్తో కలపకుండా ఇలా గిన్నెని ఇలాగా 2-3 సార్లు తిప్పామనుకోండి, అవే చక్కగా రోల్ అవుతూ, ఇది కూడా సాధ్యమైనంత వరకు సిమ్లో ఫ్రై చేసుకుంటే టేస్ట్ బాగుంటుంది, కమ్ముని మాడిపోవమాట అండి. అంచేత చక్కగా వాటిని మగ్గబెట్టుకుంటూ 2-3 సార్లు మూత పెట్టి తీసామనుకోండి, ఇంకా త్వరగా ఫ్రై అయిపోతాయి. ఆల్రెడీ మనము కొంచెం ఒక 2 పొంగులు రానిచ్చాము, ఉడకబెట్టాం కాబట్టి కాకరకాయలు త్వరగానే ఫ్రై అయిపోతాయి. బ్లాక్ కలర్గా రావాలండి. ఈ గ్రీన్ కలర్ బ్లాక్ కలర్లోకి టర్న్ అవ్వాలి. అలా చేసుకున్నట్లయితే ఈ ఫ్రై చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇక్కడ మీకు ఒక టిప్ చెప్పనా, షుగర్ పేషెంట్స్ ఎవరైనా ఉంటే కాకరకాయలను ఒక అర కేజీ కాకరకాయల పైనే తీసుకుని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని నీళ్ళల్లో వేసేసి కాళ్ళు 2 అందులో పెట్టేసి ఒక గంట, గంట అక్కర్లేదులేండి, ఒక అరగంట కూర్చున్నట్లయితే కాకరకాయ చేదు నోటికి వస్తుందట. అలా వచ్చేంత వరకు మీరు ట్రై చేస్తే షుగర్కి చాలా మంచిదట. షుగర్ పేషెంట్స్ ఇలా ట్రై చేసి చూడండి. ఇక నెక్స్ట్ ఇది బాగా మగ్గిపోయినాక వేగిపోయినాయి కదండి, దాని మీద మనం కావాలనుకుంటే కొంచెం కారం చల్లుకోండి.
ఆ పైన నేనైతే నువ్వులు చల్లుతున్నాను. చాలా అంటే చాలా టేస్టీగా ఉండే ఈ కాకరకాయ కారం చాలా బాగుంటుందండి. మీరు కూడా ట్రై చేయండి. ఇలా కారం కావాలనుకుని చల్లుకుంటే, అంటే మనం కాకరకాయ కొరికినప్పుడు లోపల మసాలా, పైన కారం, ఆ పైన నువ్వులు, వావ్! ఇవి చూడగానే నోటితో ఒట్టివే తినేసేయాలనిపిస్తుందండి. అంత టేస్టీగా ఉండే ఈ కాకరకాయల కారంని మీరు కూడా ట్రై చేయండి. ఇలా కోసి కారం పెట్టడం అంటే ఇదన్నమాట. ఇలా ట్రై చేయండి. పొడి పెట్టుకున్నారు. అలాగే మీరు చాలామంది ఇష్టంగా ఒట్టిగానే తినేస్తారు. అసలు ఇది తినేటప్పుడు ఎలా తినాలో తెలుసా? అన్నంలో నెయ్యి వేసుకుని చక్కగా ఒట్టి ముద్ద నోట్లో పెట్టుకుని ఆ ముక్కను కొరుక్కుని తింటే అది తినే ప్రాసెస్. మీరందరూ కూడా తప్పకుండా ట్రై చేయండి. టేస్ట్ అయితే అదిరిపోతుంది. Thank you for watching. Please subscribe my channel. Thank you.